హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే మండే కదా, మండే అయితే ఇంకా మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంక ఇక్కడి నుంచి అయితే మన vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఈ వర్షాలు కదా, ఈ వర్షాలకి ఏంటంటే ఎక్కడ చూసినా తడి తడి, అందులోని ఈ పైపుల లైన్లకి గోతులు అవి తవ్వేశారేమో, రోడ్లు అవి చాలా ఇదిగా ఉంది, మట్టి అదినా. మేమైతే సింహాచలం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళామండి. ఎంత ఇదంటే అసలు ఎంత కోట్లలో జనాలు వచ్చినట్టేనండి, అంతమంది జనాలు వచ్చారు. అసలు ఈ వర్షం, ఈ తుఫాన్కి జనాలు రారేమో అనుకున్నాము. బట్ ఏంటంటే చాలా ఎక్కువ, ఎప్పుడు కన్నా ఇంకా ఈసారి చాలా ఎక్కువ వచ్చారనమాట. మేమైతే లాస్ట్ ఇయర్ వెళ్ళాను నేను, మళ్ళీ ఈ ఇయర్ అనమాట వెళ్ళాను. ఈ ఇయర్ వెళ్దామా వెళ్దామా వర్షం కదా అనుకుంటూనే బయలుదేరాము. కానీ ఆ దేవుడి దయండి, అంతనా మనకి అసలు ఇబ్బంది పడకుండా అసలు ఎవ్వరూ తడలేదండి. మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ఎవ్వరూ తడలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలాగా రెయిన్ మళ్ళీ స్టార్ట్ అయ్యిందంట. ఈ లోపే చాలా వరకు జనాలు వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా ఆ రోజు మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ ట్వెల్వ్కి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అంటే ఆ రోజు నైట్ తెల్లవారితే ఇంకా ఆదివారం అనగా వచ్చేసాము. పన్నెండు పావు అయిందనమాట నేను ఇంటికి వచ్చినప్పటికి. అసలు ఒక్క చుక్క అయితే తడలేదండి, వర్షం ఎక్కడా లేదు వర్షం, అంత దేవుడి దయ అనమాట. ఇంకా తర్వాత మార్నింగ్ ఫోర్ నుంచి మళ్ళీ ఇంక మళ్ళీ ఇంకా ఈరోజు ఇంకా అలా రెయిన్ పడుతూనే ఉంది. కాకపోతే ఏంటంటే నాకు ఈ జలుబు ఏంటంటే ఆ రోజు బిక్కవోలు వెళ్ళాం కదండి, అప్పటి నుంచి నాకు జలుబు అసలు తగ్గలేదు. అందులోనే ఇంకా ఈ చల్లగాలికి తిరగడం అది ఇంకా అస్సలు జలుబు తగ్గలేదండి. ఇంకా కనిష్ బాబుకి అయితే ఇంక ఈ త్రీ డేస్ స్కూల్ అయితే సెలవు వస్తుంది కదా, ఇంకా ఈరోజు అయితే ఇంకా ఈరోజు కూడా వెళ్ళడానికి కొంచెం వెనక ముందు అయ్యింది. ఉంచుదామా పంపించేద్దామా వర్షం పడుతుంది కదా అని. కాకపోతే ఇంకైతే వెళ్ళిపోయాడు అనమాట. వాడైతే ఏమనలేదు, ఇంకా రెడీ చేస్తే రెడీ అయిపోయి ఇంకా పంపించేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ తీసుకెళ్ళాలి. ఇంట్లో కాయగూరలు కూడా ఏం లేవు. ఇప్పుడు బజార్లోకి వెళ్ళి కాయగూరలు అవి తీసుకొని రావాలండి. కాయగూరలు అవి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా వంట అది చేసుకోవాలి.
ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్తాను. ఇంకా రేట్లు కూడా చాలా విపరీతంగా ఉన్నాయంటే ఇంకా అక్కడికి వెళ్ళాక చూడాలి రేట్లు అవి ఎలాగున్నాయి ఏంటో. ఓకేనండి, ఇంకా మన vlog అయితే కంటిన్యూ అవుతుంది.
ఇంకా మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పటికి లెవెన్ థర్టీ అలా దాటిపోయిందండి. దగ్గర దగ్గర క్వార్టర్ లెస్ ట్వెల్వ్ అయిపోయింది. అత్తయ్యకి ఏంటంటే నేను వచ్చినప్పటికీ కొంచెం ఆనపకాయ అది కట్ చేసి ఉంచేయండి అని చెప్పాను. నేను కట్ చేస్తారు కదా అనుకున్నాను, పప్పు అది కడిగేసాను అనమాట. కానీ ఆవిడైతే కట్ చేయలేదు. ఇక్కడైతే చిన్న ఆర్గ్యుమెంట్ చేసుకున్నాం అనమాట. టైం అయిపోతుంది కదా కట్ చేసి ఉంచేయమన్నాను కదా అని. ఇంకా అప్పుడైతే గబగబా కట్ చేశారు. ఇంకా ఈ లోపు అయితే అమ్మ తెచ్చిన కాయగూరలు అవి బయటకు తీసి అవన్నీ ఎంత అయ్యాయా ఏంటా అని లెక్క అయితే చూస్తారు. కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత అయితే పప్పు అయితే ఉడికిపోయింది. గబగబా వెంటనే అయితే కుక్కర్ విజిల్ తీసేసి ఇంకా మెదిపేసాము. మెదిపేసిన తర్వాత అయితే కొంచెం చింతపండు పులుపు అనేది పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది మరుగుతూ ఉంటుండగానే ఇంకా అన్నం అయితే కలిపేసానండి, తాలింపు అనేది వేయకుండా. ఇంకా నేనైతే ఇంకా క్యారేజ్ టైం అప్పటికే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిపోయింది అనమాట. ఇంకా టెన్ మినిట్స్లో నేను క్యారేజ్ కట్టాలి, ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంకా గబగబా సారీ గబగబా అయితే నేను ఇంకా పప్పు కొంచెం ఉప్పు చూసి ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అయితే వేసాను. ఉప్పు అయితే వేసిన తర్వాత కొంచెం వాసన మరుగుతూ ఉంది. ఇంకా మరుగుతూ ఉన్నప్పుడైతే కొంచెం పప్పు వేసి ఇంకా కట్టేసాను అనమాట. ఇంక ఇదైతే కట్టేసానండి. ఇంక లేదంటే ఇంకా టైం అయిపోతుంది కదా, ఇంకా పప్పులో అయితే కొంచెం నెయ్యి కూడా వేసాను అనమాట. నెయ్యితో కలిపి కట్టేసాను. ఇంకా టేస్ట్ అయితే బాగుంది. ఇంకా తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా నాకు టైం సరిపోక ఇంకా తాలింపు ఇంకా వాళ్ళకి ఏమని చెప్పేసి నేనైతే ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేసి పట్టుకెళ్ళిపోయానండి. ఇంకా బాబుకి అయితే అక్కడ లంచ్ తినిపించేసి వచ్చినప్పుడైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అమ్మ అయితే కొంచెం అల్లం పులుసు అయితే తెచ్చారు. ఇంకా పప్పు ఆనపకాయ కొబ్బరికాయ పచ్చడి అయితే చేశారనమాట. ఇంకా లంచ్ అయితే చేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి నేను అయితే ఏం తీసుకోలేదు, ఇంకా వాటర్ ఒక్కటి తాగేసి అలా వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడైతే ఇంకా లంచ్ గబగబా తినేసి ఇంకా తిన్న ప్లేట్ల గిన్నెలు అన్నీ ఉంటే అవన్నీ కడిగేసాను. కడిగేసిన తర్వాత అత్తయ్య ఏంటంటే అవన్నీ క్లీన్ చే తెచ్చిన సరుకులు అవన్నీ పెట్టుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఈవినింగ్ బాబునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేనైతే వాక్కి వెళ్ళానండి. ఇంకా వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత చూసారు కదా, వీళ్ళిద్దరూ అయితే ఇలా కూర్చొని ఉన్నారు. ఇంకా అయితే కూర్చోండి అని చెప్పి నేనైతే ఇంకా పాలు తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. చూసారు కదండి, ఫుల్గా వర్షం ఏమో అసలు వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేనట్టు ఉంది.
Hi friends, good evening friends. నేను పోతున్నాను ఫ్రెండ్స్. చెప్పు చెప్పి అమ్మా, చెప్పి అమ్మా, పోతున్నావమ్మా.
మళ్ళీ టీచర్ చెప్పట్లా?
మరి నీ ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ టీచర్కి చెప్పేస్తారు. అయ్ ఇగో చెప్పియండి బాబుకి.
ఒప్పుకుందా?
చెప్పొద్దు చెప్పొద్దు, బాబు తింటున్నాడు అన్నం, చెప్పకండి టీచర్కి.
చెప్పు.
ఏటమ్మా?
చెప్పుకో.
చెప్పుకోమంటున్నాడు, ఇదిగో చెప్పుకోమంటున్నాడు. మరి సరే కూర్చో.
ఇంకొస్తున్నా.
ఏటు ఒక ముద్దకే. తనిష్ బాబు, టీచర్ నీకు స్కూల్లో ఏటి చెప్పారమ్మా ఈరోజు చెప్పు.
ఏమో.
ఏటేమో
ఏంట? ఏం చెప్పాను?
నీకు తెలీదా ఏటి చెప్పారు?
ఇంకా తర్వాత అయితే బాబుకి ఫుడ్ తినిపిస్తాను. ఇక్కడ అత్తయ్య పేముతున్నారు. నేనైతే గబగబా కాల్ చేశానండి. ఇంకా కాల్ చేసుకున్న తర్వాత ఇంక ఈ మధ్యలోనే ఒక రెండు మూడు షార్ట్లు అయితే తీసానండి, రీల్స్. ఇంకా రీల్స్ అయితే తీస్తూ ఉన్నప్పుడు ఏంటంటే చపాతీ కొంచెం మాడిందనమాట. ఇంకా దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇలాంటి చపాతీలు అవి చేస్తున్నప్పుడు కొంచెం చూసుకొని షార్ట్స్ అవి తీయాలి. ఇలా చపాతీలు చేస్తున్నప్పుడు ఇలా పొంగితే నాకు చాలా ఇష్టమండి. ఇక చెప్పాను కదా ఇలాగా చపాతీ అయితే మాడిపోయింది అనుకోకుండా అని, ఇంకేం చేయలేము, అది మాడిపోయింది. ఇంకా తర్వాత అయితే బాబుకైతే ఇంకా హోంవర్క్ చేయిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా బాబు టైం సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా హోంవర్క్ చేసేయని ఇంకా హోంవర్క్ అయితే స్టార్ట్ చేయించేసాను ఇక్కడైతే. ఇంకా వాడైతే బాగా హోంవర్క్ చేస్తున్నాడు, చెప్పినట్టు చేస్తాడనమాట homeworks. Good boy.
Homework ఏది చూపించు, నువ్వు ఎలా రాసావు హోంవర్క్? ఏ టీచర్ టీచర్ ఈరోజు? ఏది? ఊ ఊ రాసావా? ఏది చూద్దాం. అమ్మా కనిష్కి ఊ రాయడం వస్తుందో. Good boy Kanishk. ఇంకోటి ఏంటి ఇచ్చారమ్మా? ఇంకో హోంవర్క్ రాస్తావా?
E E
రాయాలి మరి.
E G G
Egg, E E G G egg.
egg. E G G egg.
E G G egg.
Egg egg.
అది ఏది? రైటింగ్ బాగా రాయాలి. రైటింగ్ చూడు, జీ జీ ఎలాగుందో చూడు, కిందకి రాయి కొంచెం బాగా నీట్గా రాయ రైటింగ్.
Furniture.
బాగా రాయి. ఇక్కడ టీచర్ ఎలా ఇచ్చారు ఈ జీ జీ ఎగ్, అలాగే సేమ్ రాయాలి. రాయి రాయి జీ
G
G egg.
G F
అదే ఎరేజర్ ఇక్కడే ఉంది. ఏది ఇప్పుడు ఇక్కడ పెట్టాను కన్నా ఎరేజర్. ఇగో అలాగున్నాయి, అది బాగానే ఉంది కదా. మళ్ళీ ఎందుకు చెరుపుతున్నా?
టీచర్ బాగానే
టీచర్ ఎందుకు? ఏ స్పెల్లింగ్ చెప్పు. ఎగ్. వెనక్కి వెళ్ళు, ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళు.
ఇదా
ఎగ్.
E
G.
G G egg.
Frog. నువ్వు చూస్తున్నావు, చూడకుండా చెప్పాలి.
R O G
ఏటవుతుంది?
Frog.
అది చూసావా వస్తుంది. మళ్ళీ చెప్పు frog.
F
F.
R O G frog.
Yes, you did it.
ఇంకా చదువు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి అయితే ఇంకా టిఫిన్ పెట్టేసుకున్నాం అనమాట. టిఫిన్ పెట్టేసుకుని అయితే టిఫిన్ బాబుతో మాట్లాడుకుంటూ ఇంక టిఫిన్ అయితే చేసాము ఇద్దరు మన. ఇంకా వీడికైతే ఒరే బాబు కొంచెం సీరియల్ ఏదైనా పెట్టరా అన్నా సరే ఇంకా బొమ్మలు బొమ్మలు చూసుకుంటున్నాడు. సరే బాబు చూసుకో అని చెప్పి ఇంకైతే వదిలేసాను అనమాట. ఇంకేం చేయలేక ఇంకా వాడైతే కొంచెం సేపు బొమ్మలు చూసుకున్న తర్వాత పాలు ఇచ్చేసి పడుకోబెట్టేశానండి.
తాగేసామా? Good bye. మరి ఇవి ఎవరు తాగుతారు? ఈ కొంచెం కూడా తాగి అమ్మ, తాగి గబ గబ తాగి నా తల్లి. గబ గబ తాగి. కనిక్ష ఏంటి ఇంత గుడ్ బాయ్ అయిపోయాడు అని టీచర్ అనుకుంటారు. ఆ గ్లాసులు రెండు పట్టుకెళ్ళి నానికి ఇచ్చి వెళ్ళు. నానికి ఇచ్చేసి మూతి కడుక్కొని వచ్చి నా తల్లి బంగారం.
ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. Like, share, subscribe తప్పకుండా చేయండి. Bye bye.